ఫ్రెండ్స్, హీరో సుహాస్ సినిమా షూటింగ్లో భారీ ప్రమాదం, సముద్రంలో మునిగిపోయారు. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తమిళ నటుడు సూరి హీరోగా నటిస్తున్న కొత్త చిత్రం మండాడి తెలుగు హీరో సుహాస్ ప్రతినాయకుడిగా పాత్రలో నటిస్తున్నాడు. ఇదే సినిమాలో తెలుగులో వచ్చేసరికి సుహాస్ హీరోగా, సూరి విలన్గా కనిపించనున్నాడు. కాగా ఈ చిత్రం షూటింగ్ చెన్నై సముద్ర తీరంలో శరవేగంగా జరుగుతోంది. తాజాగా షూటింగ్లో అపశృతి జరిగింది. ఈ చిత్ర షూటింగ్లో భాగంగా కొన్ని సన్నివేశాలను సముద్రంలో చిత్రీకరిస్తుండగా సాంకేతిక నిపుణులు ఉన్న పడవ బోల్తా పడింది. ఈ ప్రమాదంలో కోటి రూపాయలు విలువ చేసే కెమెరాలు, ఇద్దరు వ్యక్తులు నీట మునిగిపోయారు. అయితే రామనాథపురం జిల్లా తొండి అనే సముద్ర తీర ప్రాంతంలో ఈ ప్రమాదం సంభవించింది. అయితే యూనిట్ సభ్యులు నీట మునిగిన వ్యక్తులను రక్షించడంతో ప్రాణ నష్టం తప్పింది. అయితే విలువైన కెమెరాల సహా ఇతర సామాగ్రి నీట మునిగిపోయింది. ఇదిలా ఉంటే ఈ సినిమాను జాతీయ అవార్డు గ్రహీత వెట్రిమారన్ నిర్మిస్తుండడం విశేషం. చూసారు ఫ్రెండ్స్, మన latest updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching friends.